మరి ఈరోజు ఆ హనీ ట్రాప్ గాడి రంకు విషయాల గురించి మనం మాట్లాడబోతున్నాం. ఒక ఆడియో లీక్ అయింది.
ధర్మం ధర్మం అని చెప్పుకొని అధర్మంలో నువ్వు ఉండి, భూత ధర్మంలో నువ్వు ఉండి, భూత మాటలు కాకపోతే నీకేమొస్తారా? స్త్రీని గౌరవించలేని నీదేం ధర్మం రా?
ఇప్పుడు వీడు స్త్రీలను ఎలా గౌరవిస్తున్నాడు?
ఏంటి అన్ని పుచ్చిపోయి ఈ పుచ్చేసాలు వేస్తున్నావు. నీకేమంటే ముడ్డు పుచ్చిపోతే వెనకాల చూపించి చూస్తాను నేను. ఆయింట్మెంట్ ఏమైనా రా.
అబ్బా,
నేను పక్క బోకరోణ్ణి, ఎదవని, అందరితో తిరుగుతాను, అందరితో పడుకుంటాను.
ఎవరికైనా డైలాగ్ ఇది, ఎక్కడ పడితే అక్కడ పడుకోవచ్చు. మాకు అది నేర్పించలేదు రామా యేసు అన్నాడు కదా, వీడికి ఏం నేర్పించాడంటే మళ్ళీ రీప్లే చేస్తానండి.
ఇద్దరు పేలుకున్నారు, వాళ్ళకి వద్ద దొరద వచ్చింది, ఇద్దరు ఇద్దరు రాసుకున్నారు. చెల్లి అయితే పోయింది కానీ వాళ్ళైతే పోయారు, ఇద్దరు ముడ్డు ముడ్డు రాసుకుని.
అబ్బా
నీకేంటి నొప్పి అడుగుతున్నాను నేను.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. రే వాడు తిట్టదని చెప్పరా.
హరి హరి అమంగళం ప్రతిహతమగుగాక.
నీ అమ్మ మొగుడినే శామ్యుల నాన్నని పోను ఊరుకో, ఓకేనా?
నీ అమ్మ మొగుడిని శామ్యూలాల నాన్నే. నీ అమ్మ మొగుడిని శామ్యూల్ అంటే శామ్యూల్ ఆయనకి ఏమై ఉంటాడు? శామ్యూల్కి అమ్మకి కూడా మొగుడు అంటే శామ్యూల్ ఆవిడకి బ్రదర్ అయి ఉంటాడు.
అన్ని ఇల్లులు నాకు రోకులే.
అదే మరి
రోకులు అంటే రంకులా?
మేక కేక్ అయి ఉంటుంది.
ఓకే, అయితే ఈయనకి మీకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది.
ఈయనకి మీకు
పాస్టర్ గారి మీద కొన్ని కొన్ని నాకు చెప్పింది.
కొన్ని కొన్ని అంటే మీరు ఫోన్లో మాట్లాడినవా?
ఇప్పుడు ఫోన్లో మాట్లాడు అంటే
సూది కోసం సోది పోతే పాత రంగులన్నీ బయట పెట్టే ఎలాగ ఉంది ఈవిడ అసలు. ఈవిడ ఒక రంగు కాదు, పాత ఇవన్నీ చెప్తుంది ఈవిడ ఇప్పుడు.
అలాగా అన్ని మాట్లాడినప్పుడు ఆయన నిజంగా అలాంటి అయితే మీరు అలాగ ఉంటారా?
నేను అలాగైతే నేను ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది.
ఓపో బుజ్జుకన్నా. నమస్తే. హనీ ట్రాప్ గాడు ట్రాప్లో పడిన విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి ఈరోజు ఆ హనీ ట్రాప్ గాడి రంకు విషయాల గురించి మనం మాట్లాడబోతున్నాం. అయితే ఈ టాపిక్లోకి వెళ్లే ముందు ఇంకొకసారి నేను ఇంతకుముందు మనం ప్రకటించినటువంటి రామసేతు గురించి గుర్తు చేస్తున్నాను. ఈ రామసేతులో పూర్తి సమయ కార్యకర్తలుగా పనిచేయడానికి ఆసక్తి ఉన్నవాళ్ళు, నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, ఆ వీడియో లింకు ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఆ మండలాల పేర్లు కూడా నేను చెప్పాను. ఆ మండలాల పరిధిలో ఎవరైనా ఈ రామసేతు కార్యకర్తగా పనిచేయడానికి ఆసక్తి ఉన్నట్లయితే మీ బేసిక్ డీటెయిల్స్ కొన్ని మాకు పంపించండి, తర్వాత మా వాళ్ళు మీకు కాల్ చేస్తారు. ఇక మనం టాపిక్లోకి వెళ్దాం. ఈ హనీ ట్రాప్ గాడి విషయం అది మన hindu జనశక్తి లలిత్ కుమార్ గారి ఛానల్లో టెలికాస్ట్ అయ్యింది. ఫస్ట్ ఆడియో ప్లే చేస్తాను.
ఏంటి ఉండు కాముగా, నేను వచ్చినంత వరకు ఆగు, కొత్త కూర్చొని మాట్లాడతాను అంతవరకే.
నువ్వెవడివి మాట్లాడడానికి? నువ్వెవడివి? నువ్వెవడివి?
నీకు రంకు నీకు రంకు మొగుడిని.
నాకు మొగుడు లేడు.
రంకు మొగుడు అంట, దొంగ మొగుడు, యముడికి మొగుడు, ఎలాంటి సినిమాలు ఉన్నాయని తెలుసు చిరంజీవి. రంకు మొగుడు.
మొగుడు చచ్చాడు, ఎప్పుడో చచ్చాడు, మూడు సంవత్సరాల క్రితం చచ్చాడు.
నేను ఈరోజు చెప్తున్నాను, నేను ఈరోజు నేను ఈరోజు సేవకునిగా, నేను ఒక సేవకుడిగా నీ మొగుడుగా చెప్తున్నాను, మాట బాగా.
పక్షానాలు చేస్తున్నాడు.
అమ్మడం ఒక సేవకుడిగా ఒక మొగుడిగా రెండు ఎలా అయ్యావురా?
నువ్వు రానివి, నీ కింద ఎట్టేస్తావు. నువ్వు ఎలిజబెత్ రానివి, నువ్వు ఎలిజబెత్, మీ అమ్మ ఎలిజబెత్తునా, నువ్వు ఎలిజబెత్ రాని కూతురువి.
అవును,
పళ్ళన్నీ ఊడిపోయినట్టు జోడుతో కొట్టేది నువ్వు.
నువ్వు తిరిగా నేనా?
అసలు వీడి పర్సనల్ రంకు విషయాలు ఎందుకు మనం ప్లే చేస్తున్నామంటే, ఒకసారి వీడు శుద్ధపోసలాగా ఏం మాట్లాడాడో వినండి ఫస్ట్.
చివరికి వీడు వెళ్తూ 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 నన్ను కదపొద్దు, నన్ను చేయొద్దని ఏం మాట్లాడకుండా చివరికి ఏమన్నావురా లల్లి పాప, నన్ను లంబిడి కొడక అంటండి.
నైంటీ ఎంఎం కాదు, వన్ నైంటీ ఎంఎం దింపుతా. లాంబడి పడక లాంబడి పడక లాంబడి పడక.
చూశారు కదా, లంబిడి కొడక, లంబిడి కొడక అని నన్ను అన్నావు. లంబిడి కొడక అని అనడానికి నువ్వెవడరా లంబిడి కొడక అని నేను అనగలను, కానీ నేను అన్ను. ఎందుకు తెలుసా? లంబిడి కొడక అని అనడానికి ముందు మీ అమ్మగారు లంబిడి అనే మాట నా నోటంట రావాలి, అది రాదు. నేను అది నేర్చుకోలేదు.
ఈ ఈ నేర్చుకున్నవి వేరే ఉన్నాయి, వీడి కాలేజ్ వేరే అసలు,
సత్యమైనటువంటి మార్గంలో ఉన్నాను. యేసుక్రీస్తు అది మాకు నేర్పించలేదు.
ఏసు నేర్పించిన వేరే ఉన్నాయి అసలు, అటు లెక్కే వేరు, అటు వ్యవహారం వేరు. ఇప్పుడు ఎందుకు ప్లే చేస్తున్నాను మీకు అర్థమైందా? వీడు శుద్ధపోసలాగా పత్తి గింజల్లాగా మాట్లాడుతూ దీన్ని మతానికి ముడిపెట్టి, ఇప్పుడు లలిత్ గారు ఏదో వీడియోలో కౌంటర్ ఇస్తూ ఒక మాట అంటే, ఇదిగో మీ మతం మీ ధర్మం మీకు ఇలా నేర్పిస్తుంది, మేమైతే ఎంత సాత్వికంగా శుద్ధపూసలాగా మాట్లాడతామో చూడండి అని చెప్పి వీడు మతానికి ఆపాదిస్తున్నాడు అనమాట. ఇప్పుడు మరి వీడు చేసిన రంకు కూడా వీడి మతానికి అంటుకునిద్ది కదా. చూద్దాం.
ధర్మం ధర్మం అని చెప్పుకొని అధర్మంలో నువ్వు ఉండి, భూత ధర్మంలో నువ్వు ఉండి, భూత మాటలు కాకపోతే నీకేమొస్తారా?
వీడికి మంచి ఆణిముత్యాలు వస్తాయి ఇప్పుడు. అసలు మీరు మంచి ఎగ్జైటింగ్గా ఉంటాయి అసలు, భలే భలే మాట్లాడాడు.
భూత మాట ఆడకుండా అకౌంట్ నెంబర్ పెట్టకుండా నువ్వు ఒక్క వీడియో చేయగలవా నా మీద సబ్జెక్ట్తోనే? ఎక్కడరా నువ్వు చేయగలవు? నీ దగ్గర ఉంటే కదరా లల్లి పాప. లంబడి కొడక అని అన్నావు కదా, నీకు అమ్మ ఉంది కదా, నేను తిరిగి అనగలను, కానీ నేను అన్ను. ఎందుకో తెలుసా?
ఓహో, ఇప్పుడు ఆవిడికి మొగుడు లేడు కాబట్టి నేను రంకు మొగుడిని అన్నాడు అనమాట.
మీకు ఆవుళ్ళు మాత్రమే ఆవొచ్చు తాగి ఆవు పేడ తిని ఆవును మాత్రమే అమ్మ అనగలరు, కానీ మనుషుల్ని అమ్మ అని పిలిచే తత్వం మీ ధర్మంలో కానీ నీకు కానీ ఎవరికి లేదని మరొకసారి నిరూపించుకున్నాం. ఇప్పుడు నేను చెప్తాను విను.
ఇప్పుడు రంకు మొగుడు చెప్తాడు అనండి.
యేసుక్రీస్తు వారు వేసి వచ్చినా సరే ఆవిడ ఏమన్నాడో తెలుసా? అమ్మ అని పిలిచాడు. అది మాకు నేర్
ఇది చాలాసార్లు చెప్పాము, యేసు తన సొంత తల్లిని కూడా జీవితకాలంలో ఎప్పుడూ అమ్మ అని పిలవలేదు. ఏ ఉమెన్, ఓ స్త్రీ అని పిలిచేవాడు.
మీ అమ్మగారైనా మీ మనుషుల్ని ప్రేమిస్తాం, మనుషుల్ని అమ్మ అని మీ అమ్మైనా మా అమ్మైనా గౌరవిస్తాను. ఎందుకంటే మా అమ్మ మీ అమ్మే. భారతమాత అని అంటావు కదరా ఎదవా, పనికి మళ్ళీ సన్నాసి. భారతమాత అని అంటున్నావు కదా, ఈ భారతదేశంలో పుట్టిన స్త్రీని గౌరవించలేని నీదేం ధర్మం రా?
ఇప్పుడు వీడు స్త్రీలను ఎలా గౌరవిస్తున్నాడు ఇప్పుడు మీరు విన్నారు కదా వీడు వెర్షన్ ఆణిముత్యాలన్నీ. ఇప్పుడు విందాం.
మీరు అదే అవును, నోటి పళ్ళు అన్ని బంగారం పళ్ళు అందరు తీసి కొగ్గి నోరు నీకు అది.
పుచ్చిపళ్ళు దానివి కనుక పుచ్చి మాటలు ఆడుతున్నావే, నీ మనసు చెడిపోయింది. నీ పళ్ళే కాదు నీకు, నీకు ఇప్పుడు నేను చెప్తానంటే నీ పళ్ళే కాదు, నీ మనసు పుచ్చిపోయింది, కొద్ది కూడా పుచ్చిపోయింది.
వినండి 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 వినండి. అసలు ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం అసలు ఇది ఎక్కడ మనం వినం అసలు. వీళ్ళు ఏసు ఏం నేర్పించాడు వీళ్ళకి? మాకు అది నేర్పించలేదు రామా యేసు అన్నాడు కదా. వీడికి ఏం నేర్పించాడంటే మళ్ళీ రీప్లే చేస్తానండి.
మీరు అదే అవును, ఇప్పుడు నోటి నిండా పళ్ళు, అన్ని బంగారం పళ్ళు అందరు తీసి తీసి ఒగ్గిసి నోరుకి నీకు అది.
పుచ్చి పళ్ళు దానివి కనుక పుచ్చి మాటలు ఆడుతున్నావే, నీ మనసు చెడిపోయింది. నీ పళ్ళే కాదు నీకు నీకు ఇప్పుడు నేను చెప్తానంటే నీ పళ్ళే కాదు, నీ మనసు పుచ్చిపోయింది, కొద్ది కూడా పుచ్చిపోయింది,
ముద్ద కూడా పుచ్చిపోయిందండి.
నీ ముడ్డు కూడా పుచ్చిపోయింది, నీ మనసు పుచ్చిపోయింది, ముడ్డి పుచ్చిపోయింది. నేను ఒకటి చెప్పనే మరి పూర్తిగా ఏంటి అన్ని పుచ్చిపోయి ఈ పుచ్చేసాలు వేస్తున్నావు. నీకేమంటే ముడ్డు పుచ్చిపోతే వెనకాల చూపించి చూస్తాను నేను. ఆయింట్మెంట్ ఏమైనా రాస్తాను అందరికీ, నీ ముడ్డు పుచ్చిపోయిందని చూపించుక బాగోదు.
అబ్బా ఒరే, ఆ పుచ్చిపోయినట్టుకల్లా ఆయింట్మెంట్ రాసుకుంటా తిరుగుతున్నాయారా? కొబ్బరి నూనె కదా రాయాల్సింది నువ్వు, ఆయింట్మెంట్ ఏంటి అంటే చర్చిలో పుచ్చిపోయిన వాళ్ళందరూ వీడికి చూపిస్తుంటే వీడు రాసుకుంటూ వెళ్తాడనమాట. తేట గలవాడికి తోట గలవాడికి తీరిక ఉండదంట. వీడికి తీరిక ఏముంటుంది ఇక, ఈ రాసుకోవటం వాళ్ళు చూపిస్తా ఉంటారు, రాసుకుంటూ ఉంటాడు వీడు.
నేను పక్క బోకరోణ్ణి, ఎదవని, అందరితో తిరుగుతాను, అందరితో పడుకుంటాను,
రే ఏంటి అలా చెప్పేస్తున్నావు నిజాలన్నీ? అంతేలే, నీ గురించి నీకు తెలిసినట్టు మాకేం తెలిసిందిలే. కానీ సేవకుడు ఏసు నేర్పించి మరి.
పడుకోండి, ఇప్పుడు అదే జరుగుతుంది.
అందరితో వెళ్తాను, ఓకేనా? ఇద్దరు పేలుకున్నారు, వాళ్ళకి వద్ద దొరద వచ్చింది, ఇద్దరు ఇద్దరు రాసుకున్నారు. చెల్లి అయితే పోయింది కానీ వాళ్ళైతే పోయారు, ఇద్దరు ముడ్డు ముడ్డు రాసుకుని.
అబ్బా
నీకేంటి నొప్పి అడుగుతున్నాను నేను?
మరి నాకు
హరి హరి అమంగళం ప్రతిహతమగుగాక. అబ్బా
నీ అమ్మకి ఎలిజబెత్ నువ్వు కాదు, నువ్వు ఎలిజబెత్ రాని, అమ్మ ఎలిజబెత్, నీ ఎలిజబెత్ రాని కూతురు నువ్వు.
మీ ఇది అయిపోయింది, అయిపోయింది. మీకు ఇచ్చిన విలువ అయిపోయింది, అయిపోయింది, నిన్నటితో అయిపోయింది, అయిపోయింది.
ఓ చెప్తుంది అంత లాలబా. నేను ఎవడో తహసీల్దారు,
మీరు మీరెవరు,
అల్బా,
నీ అమ్మ మొగుడు, నీ అమ్మ నీ అమ్మ మొగుడినే శామ్యుల నాన్నే, పోను ఊరుకో, ఓకేనా?
మీ మీకు సంబంధం లేదు.
నీ అమ్మ మొగుడిని శామ్యూలాల నాన్నే. నీ అమ్మ మొగుడిని శామ్యూల్ అంటే శామ్యూల్ ఆయనకి ఏమై ఉంటాడు? శామ్యూల్కి అమ్మకి కూడా మొగుడు అంటే శామ్యూల్ ఆవిడకి బ్రదర్ అయి ఉంటాడు.
ఓకేనా? నీ అమ్మకు మొగుడిని శామ్యుల నాన్నే, సరేనా? ఊరుకో, నా కోపం ఎక్కించుక.
ఎక్కించగా ఎక్కించగా అంటే మరి నీకు మొగుడు అన్నాడు, రంకు మొగుడు అన్నాడు, మళ్ళీ మీ అమ్మకు కూడా రంకు మొగుడు అనే గళ్ళ ఎక్కించగాక.
మా వాళ్ళు మేము నాది మేమే ఉంటాం, ఎవరు ఉండడానికి ఇష్టపడలేదు. గతంలో అంటే రోకుంది కాబట్టి ఉంచాము, ఇప్పుడు మాకు లేదు కాబట్టి పంపించేది. ఒక మాట చెప్తే కదా నేను వెళ్తాను.
ఆ రోకు నాకు అందరూ రోకే. నాకు ఎక్కడ ఏ అన్ని ఇళ్ళల్లో నాకు రోకులు ఉన్నాయి, అన్ని ఇళ్ళల్లో నాకు రోకులే.
అదే మరి
రోకులు అంటే రంకులా? కొన్ని కొన్ని పదాలు మనం డీకోడ్ చేసుకో అర్థం కావట్లా.
పిచ్చి మాట్లాడుతుంది కొన్ని సోది.
ఇప్పుడు బయటపడింది, ఇప్పుడు బయటపడింది. నువ్వు తెంచావు, నువ్వు తెంచావు,
ఎదురుగుండుంటే బాగా జోరుతో కొడేది నీకు,
జోడితో కొట్టేద్దని ఎదుర్కొంటే నిన్ను గోంటదన.
ఎటు వీలైతే అటు నువ్వు తిరిగావు, నేనా?
మామూలు కాదు. పళ్ళన్నీ ఊడిపోయినట్టు జోరుతో కొడేది నువ్వు.
మీరు మీరు తిరిగారు, మీరు తిరిగి నన్ను ఇప్పుడు.
పళ్ళన్నీ ఊడిపోయి పిచ్చి కాదు, పళ్ళన్నీ పుచ్చిపోయి కదా, పుచ్చిన పళ్ళు కొడితే ఒక్కొక్కటి ఊడిపో నీ పాటికి.
సరే సరే, అప్పుడు నీ ఉన్నాక నీ బంగారం
ఇప్పుడు వ్యభిచారిని కూడా అమ్మా అని పిలిచాడు యేసు అని డైలాగ్ చెప్పాడు కదా, ఎదురుగా ఉంటే జోడితో కొట్టేదని పళ్ళని ఓడిపోదని అంటున్నాడు చూడండి ఇప్పుడు.
ఏ చేతి నిండా అల్లిందాన్ని పట్టుకొని ఏడుస్తున్నావు కదా,
గుద్దితే ముక్కు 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 మీద గుద్దితే మొత్తం ముక్కు గొంతులోకి వెళ్ళిపోను.
అవునమ్మా, ఎంత క్రూయలుగా ఉన్నాయంట, గుద్దితే ముక్కు గుంటలోకి వెళ్ళిపోద్దంట అసలు గుద్దితే.
ఆ పిల్లడితో మాట్లాడుతాడట బుద్ధి లేనిది.
అందుకే కాదు నోటి నిండా పళ్ళు ఉన్న వాళ్ళని అందుకే కదా నోరు నోట్లో నోరులో చీకుతున్నావు కదా, అందుకే మా ఎలగ పుచ్చిపోయి
సరే సోది మాట్లాడుతాడు. అదే మరి
నిజమే, ఈ పళ్ళు ఎక్కువ ఉంటాయి వీడికి, ఆడికి కరిస్తే అసలు ఆడికి కుక్క కరిచినట్టాడు.
ఉంటాయి, అవి చీకుతున్నావు కదా, అందుకే నేను ఎలగ నీకు అసలు నచ్చలేదు అది.
ఈ కాదు చెప్తుంది ఇది నాకు ఎక్కినంత వరకే. మరి మెంటల్గానే ఎక్కించావు అనుకో మామూలు మాట్లాడు. నేను నాకు నాకు సర్ర ఎక్కినంత వరకే.
నువ్వు ఇంకా అక్కర్లేదు,
మెంటలు ఎక్కితే మామూలు మాట్లాడేటప్పుడు ఏసు ఉండడు ఇక, ఏసు ఇలువలు ఏర్పించాడు ఏ ఉండవు ఇక.
అయిపోయింది మీ సీన్ అయిపోయింది రండి.
నీకు మాట చెప్పనా, నా ఏక్ కూడా పీకలేవు నువ్వు.
అరే అమ్మ ఎంత పెద్ద మాట సార్, ఒక స్త్రీమూర్తిని పట్టుకుని నా ఏక కూడా వేహ దుర్మా ఏసు నేర్పించాడు ఇవన్నీ. మరి ఓ సేవకుడిగా చెప్తున్నాడు ఏనండి.
నాకేం భయం లేదు, నేనేం జన్నం, నాకేం నాకేం ఏది లేదు,
ఎందుకు చేస్తావు? నాలుగు ఇల్లులు ఉన్నాయి కదా, నా ఏ కొంపలోనైనా దూరుతావు, నీకెందుకు భయము? ఆ కొంపలు ఉన్నాయి కదా, వాళ్ళ వెనకాతల ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ వెనకాతల
నాకేం భయం లేదు. ఎందుకో తెలుసా, నేను ఎవరికీ భయపడను.
నాలుగు కొంపలు ఉన్నాయంటే ఏ కొంపలో అయినా దొరతాడంట ఆ అమ్మాయి చెప్తుంది. అమ్మ
వాళ్ళ వెనకాతల ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ వెనకాతల బోల్డు బలం ఉన్నది, వాళ్ళ వెనకాతల బోల్డు ప్రాపర్టీ
సాధ్యమైతే ఇగో మంచి బుర్ర ఆ సంగతి నీకెందుకు, ఆ సంగ నువ్వు
వాళ్ళ సంగతి నేను నాలుగు కొంపల్లో దూరితే వాళ్ళ సంగతి నీకెందుకు అన్నాడు. ఇది ఒక్క ఖాతా కాదు, మొత్తం నాలుగైదు అకౌంట్లు ఉన్నాయి వీడికి.
ప్రాపర్టీ ఉంది.
నువ్వు వాళ్ళని బట్టి నిలిపోమన్నావా?
అది వాళ్ళు బట్టే వాళ్ళు బట్టే వాళ్ళు బట్టే అంతే అంతే అంతే.
వాళ్ళని బట్టి వెళ్ళిపోమన్నావా? ఆడేం చేశాడు ఆడేం చేశాడు వాళ్ళకి ఈడికి సంబంధం? ఆడేం చేశాడు చెప్పు, ఆడేం చేశాడు చెప్పు.
మీకుంది కదా సంబంధం, మీకుంది కదా,
నా నా విషయం వదిలే.
నీకు ఉందగా సంబంధం అంటున్నాడు, నా విషయం వదిలే అంటున్నాడు. అసలు ఎన్ని సంబంధాలు ఉన్నాయి రా, ఎంత రా అసలు.
మీకున్నది మీకున్నది.
నేను పక్క చూడు, నేను పక్క ఉండు, నేను పక్క బోకరోణ్ణి ఎదవని, అందరితో తిరుగుతాను, అందరితో పడుకుంటాను, అందరితో వెళ్తాను,
ఆహా,
పడుకొని ఇప్పుడు అదే జరుగుతుంది.
ఓకేనా?
ఎవరిగ్రీన్ డైలాగ్ ఇది, ఎక్కడ పడితే అక్కడ వాడుకోవచ్చు.
కామ్గా నేను వచ్చినంత వరకు ఆగు, వస్తా కూర్చొని మాట్లాడతాను అంతవరకే.
నువ్వెవడివి మాట్లాడడానికి? నువ్వెవడివి నువ్వెవడివి?
నీకు రంకు నీకు రంకు మొగుడిని.
నాకు మొగుడు లేడు, మొగుడు చచ్చాడు, ఎప్పుడో చచ్చాడు, మూడు సంవత్సరాల క్రితం చచ్చాడు.
ఈడు క్లియర్గానే ఉన్నాడు నీకు రంగు మొగుడిని. ఆవిడ డైవర్ట్ చేస్తుందా? నాకు మొగుడు మొగుడు లేడు కాబట్టి రంగు మొగుడు అయ్యాడా? మొగుడు ఉన్నా కూడా అప్పుడే రంగు మొగుడు అయ్యాడా? I want clarity.
అది నిన్న తెలిసి నిన్న తల కొడుకున్నాను.
ఏది నీ మొగుడు ఫోటో చచ్చిపోయినాడు ఇలాగా, నువ్వు చచ్చిపోయినాడు ఫోటో ఇంట్లో అయితే దండ ఎప్పుడు నమ్ముతాను నేను.
వేస్తాను, ఫోటో పట్టుకెళ్ళిపోయారు కదా, ఆ ఫోటోకి దండ వేసాను, ఇద్దరు ఫోటో పట్టుకు ఎక్కడైతే అక్కడ తెలిసిపోద్దని ఆ ఫోటోలు కూడా పట్టుకెళ్ళిపోయి ఇంట్లో దాచేసుకున్నావు.
నువ్వు చూడు, నీకు మాట చెప్పనా, ఆ ఫోటో చూడు, ఆ ఫోటో ఎందుకు తీసుకెళ్ళానో నాకు తెలుసు, దేవుడికి తెలుసు.
అది
అది వాళ్ళు గీసి ఇచ్చింది అది.
నాకు తెలిసి అంతే, ఎవరైనా వచ్చి చూస్తే ఆహా అయితే ఇద్దరమ్మకి ఇతనికి ఏదో సంబంధం ఉన్నదని అనుకుంటారని ఆ ఫోటో పట్టుకొని వెళ్ళిపోయావు.
పోన్లే అనుకో. చూడు
ఓహో, ఆ ఫోటో ఈడిది అయితే ఈడు దొంగసాటుగా ఈమెను పెళ్లి చేసుకున్నాడు. ఓరి అమ్మ, చాలా డేంజర్ గాడు శ్రీడు.
అదే
అట్లే నేను ఏదైనా నేను మగాడిని బే, ఏదైనా చేస్తాను చెప్పు, నేను చేస్తాను,
చేసుకో
మగ దురహంకారం వచ్చేసింది.
ఇప్పుడు ఆల్రెడీ.
నేను చేస్తాను.
అందుకే ఇప్పుడు దీన్ని ఎలా వదిలించుకోవాలా? పాస్టర్ గారండి ఉగ్గండి, ఆవిడకి ఆవిడ నీకేటండి ఆ పాస్టర్ గారండి, ఆవిడ వదిలేయండి, మా పక్కలో తొంగండి, మా చేకండి.
ఎవరన్నారు? చాలా తప్పు.
ఈయన కూడా బూతులు మాట్లాడుతుంది.
ఇగో మా మా అమ్మ చచ్చిపోయినంత ఒట్టు నేను అనలేదు, మా అమ్మ చచ్చిపోయినంత ఒట్టు.
మీ అమ్మని ఎన్నిసార్లు చంపుతారండి? ఇక్కడ
ఈ ఈ ఒట్లేస్తున్నారు చూడండి, ఈ ఒట్ల గురించి మనకు ఒక ఎపిసోడ్ ఉంది, జాగ్రత్తగానండి. వాళ్ళ అమ్మ మీద ఒట్టు అంట.
ఇక్కడ చంపేస్తారు, అక్కడ బతికేస్తారు తీసుకెళ్ళి.
ఎక్కడ ఎవరు బతికిచ్చేస్తాడు? నీ అమ్మలా చంపేస్తాను అనుకున్న వేటి, నీ అమ్మ నువ్వే చంపిస్తావు, నీకు తెలుసు అసలు సంగతి.
నేనే చంపాను. అదో అందుకే మొన్న అన్ని అందరు చంపి అందరి దగ్గర మాటలు కాస్తున్నాను నేనే.
నీ అమ్మకి ఆస్తి వస్తుందని చంపిస్తావు నువ్వు. అదే మరి నీ అమ్మని ఎవరు చంపిస్తారు? నువ్వే చంప, నీకు తెలియదు, వాళ్ళందరికీ తెలియదు.
నేనే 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 నేనే
నేను చెప్తాను రేపటి నుంచి వాళ్ళ అమ్మని చంపేసింది పెగో ఎస్తారు, వాళ్ళ అమ్మని చంపేసి నేనే చెప్తాను చూడు అందరికీ.
మంచిది
అంటే ఆమె కనుక నోరు మూసుకోకపోతే మీ అమ్మని నువ్వే చంపేసావని చెప్పి నేను ప్రాపగాండా చేస్తాను, నీ మీద మర్డర్ కేసు వచ్చేలాగా చేస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఆయన.
మరి మంచిది.
నేను కొన్ని నెలల నుంచి, కొన్ని నెలలు నువ్వు నమ్మవు, కొన్ని నేను కొన్ని నెలలు నెలల నుంచి వింటావు.
మొన్న నేను చూసాను సువార్తకి వెళ్ళాడు శనివారం నేను చూశాను, శనివారం చూశాను నేను, శనివారం నేను చూశాను మీరు అక్కడ నిలబడడం, ఆ లోపలికి వెళ్దాం.
ఇగో ఇప్పుడు కూడా నువ్వు పోలే, నువ్వేమంట పోలే నువ్వు.
అమ్మ ఇక్కడ చూసిందంట, వీడు అక్కడ నిలబడి గొక్కల సందులో దూరాడంట.
ఎప్పుడు శనివారం?
శనివారం నేను చూశాను మన శివార్తకి వెళ్ళినప్పుడు.
నేనా నేనా శనివారమా క్లాస్కి వెళ్ళానబ్బా.
అక్కడ ఫోన్ మాట్లాడు ఆ గుమ్మం ఉంది, ఆ గుమ్మం దగ్గరే.
దుర్మార్గం, దుర్మార్గం ఇది, ఇది దుర్మార్గం, ఇది దుర్మార్గం.
లేదు లేదు అక్కడే.
శనివారం దుర్మార్గం, శనివారం శనివారం నేను బయటికే రాలేదు,
శుక్రవారం పోయి ఉంటాడు. అయితే ఏదో ఒక వారం మిస్ అయింది మొత్తానికి.
ఇంట్లోనే ఉన్నాను నేను.
ఓ తొమ్మిది గంటలకు రాలేదా?
శుక్రవారం ఉదయం వచ్చానండి నేను. ఏ
శుక్రవారం శుక్రవారం అని చెప్పాడు చూసారా.
ఏ శుక్రవారం ఉదయం పిసుకెళ్ళాను అబద్ధం, నేను బయటికే రాలేదు.
మీరు అబద్ధం ఆడి చచ్చినట్టు ఉండాల.
ఏ శనివారం ఉదయం బాగా విను విను నా మాట, శనివారం ఉదయం నేను బయటికే రాలేదు.
నేను నేను సువార్తకి వెళ్ళినప్పుడు చూశాను.
బాబు గారిని తీసుకొచ్చి నేను ఇంట్లోనే ఉన్నాను.
వాళ్ళకో
ఈ రోజు
వాళ్ళకా
వాళ్ళకో
ఈ రోజు వరకు నేను ఇంట్లోనే
వాళ్ళకా
నేను చూశాను శనివారం నాడు ఆటోలో వెళ్తాను, మీకు ఫోన్ చేద్దాం ఫోన్ తీసినప్పటికే వాళ్ళ ఇంటి ముందు తొమ్మిది గంటలకి శనివారం నాడు
ఉన్నాను. ఎప్పుడు తీసు ఎక్కడ? నేను బాబు గారిని దిగబెట్టి వచ్చాను వాళ్ళ ఇంటి
ఈయన్ని ఎక్కడో వేరే అమ్మాయి దగ్గర చూసింది ఆమె. ఫోన్ చేద్దాం అనే లోపు ఆటో వేసి వెళ్ళిపోయి మొత్తానికి ఏదో దూరారని చెప్తుంది. వాళ్ళకా అబద్ధాలు ఆడకని చెప్తుంది ఆవిడ స్ట్రాంగ్గా.
వాళ్ళ ఇంటి ముందు కాదు, వాళ్ళ పక్కనే స్కూలు.
వాళ్ళ ఇంటి ముందు నిలబడి ఫోన్లు మాట్లాడి అక్కడ నిలబడ్డారు, నేను చూశాను వాళ్ళ ఇంటి ముందునే.
ఎక్కడ ఎక్కడ నిలబడ్డాను? అదే స్కూల్ అది, అది స్కూల్ అది. ఏదో మాట్లాడుకో జలగని కొడిగల.
అదే మరి అబద్ధం ఎందుకు ఆడతారు? బయటకు రాలేదని అబద్ధం ఎందుకు ఆడతారు?
నేను అన్ని దిగబెట్టి ఇంటికి వెళ్ళిపోయినమ్మా. ఉదయం నుంచి నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, నిజం చెప్తున్నాను నీకు.
అలాగే అలాగే పోనీ వెళ్ళండి, అనవసరం వెళ్ళండి.
వాళ్ళు నీ ఇష్టం. ఇంకా నువ్వు చెప్పింది మా ఇప్పుడు నేను ఆ పిల్లలతోనే అయిపోతుంది నాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎందుకు వెళ్ళి అండొస్తారు గొడవ అని.
ఇప్పుడు అన్నారు కదా, అది అంత అబద్ధం. అబద్ధం ఎందుకు అబద్ధం?
వాళ్ళు అయితే వాళ్ళ మీద కూడా ఒట్టేయమంటావా?
అందుకన్నా అబద్ధం ఆడడం వద్దు.
చిన్నపిల్లల మీద ఒట్టేయమంటావా?
వాళ్ళ మీద ఎందుకు, నాకు
పోనీ
ఒరేడమ్మా
ఎవరి మీద
మరి
పిల్లల మీద కూడా ఒట్టేసాడంట. పిల్లల మీద కొట్టేస్తాను అంటున్నాడు. వీడు చేసే రంకు పనులన్నీ చేసి వేసాడు, నిజంగా వేసాడు. వెళ్దాం వీడు ఒట్టు దగ్గరికి వెళ్దాం.
మీరు ఎన్ని వేసినా నేను నమ్మను.
మరి ఇంకేమి సరే పోలే, నువ్వు నమ్మితే నమ్మకపోతే అంత గొట్టం.
నేను జరగవలసినవి జరుగుతున్నాయి.
తల్లినే చంపేసింది అని నువ్వు నమ్ముతా, నన్ను కూడా చంపేస్తావు నువ్వు.
మంచిదే కదా.
మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పిల్లల మీద ఒట్టేస్తాను అన్నాడంటే పాపం వీడు జెన్యూన్ అయ్యి ఉండొచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ వీడు పిల్లల మీద ఒట్టేసి కూడా అబద్ధం చెప్తాడు, దొరికిపోయాడు. అది కూడా ఉందో చెప్తాను.
మాయ మాయ సంగతి వాళ్ళకి పూర్తిగా తెలియదు. మాయని గుడ్డుగా నమ్ముతున్నారు వాళ్ళు.
మాయ మాయ సంగతి వాళ్ళకి తెలుసు. మాయ చేశాడంటే న్యాయం ఉంటుంది, ఏది చేసినా సరే వాళ్ళకి తెలుసు సంగతే.
అదే అదే మాయ ఏం చేస్తున్నా వాళ్ళకి తెలీదు, వాళ్ళకి మొత్తం తెలీదు.
ఎందుకు తెలీదు? వాళ్ళకి తెలుసు వాళ్ళకి.
తెలిసినట్టయితే అప్పుడు వాళ్ళు వాళ్ళని మిమ్మల్ని నమ్మరు. వాళ్ళకి తెలియదు, అమాయకులు నలుగురును.
పోలే నమ్మ, నువ్వు కూర్చోబెట్టి చెప్పు, ఇప్పి ఇప్పి చెప్పు.
నేను చెప్పను, నేను చెప్పను. అదే బై అదే దేవుడే చెప్పిస్తాడు, నేనేం చెప్తాను?
మా చెప్పు చెప్పబ్బా, నువ్వే ఇప్పి ఇప్పి చెప్పు వాళ్ళకి. మాయ ఎలా చేస్తాడురా, మాయ ఇలాంటి నువ్వు చెప్తా నేను.
నేను చెప్ప నాకు చెప్పాల్సిందేం లేదు.
మాయ ఎలా చెప్తావు అంటే, మాయ నేనే కదరా, మాయకి బోల్డ్ మంది సెటప్లు ఉన్నారు, ఇష్టపడిన వాళ్ళు ఉంటారు బోల్డ్ మంది, వాళ్ళ దగ్గరికి వెళ్తాడు వస్తాడు వెళ్తాడు వెళ్తాడు.
బోల్డ్ వాచ్మెన్ వాచ్మెన్ పేరు చెప్పుకున్న ఊర్లో అంటే వెళ్ళిపోయి రెండు రోజులు మూడు రోజులు ఉండిపోవడం.
వాళ్ళు ఎలాగైతే నువ్వు అనుకో, నీకు ఆ ఊరు సంగతే తెలుసు, ఇంకా చాలా మంది ఉన్నారు.
అదే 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 వెళ్ళండి వెళ్ళండి.
అప్పుడు దాన్ని ఏంటంటావు? నన్ను పిలిచిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఏ వెళ్తుంటే మళ్ళీ ఎలా అంటే నేను వెళ్తున్నాను కదా.
వాళ్ళకి కడుపులు వస్తే వాళ్ళకి
ఈయన పిలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారంట. లిస్ట్ అసలు
ఇద్దరు పేలుకున్నారు, వాళ్ళకి వద్ద దొరద వచ్చింది, ఇద్దరు ఇద్దరు రాసుకున్నారు. చెల్లి అయితే పోయింది కానీ వాళ్ళైతే పోయారు, ఇద్దరు ముడ్డు ముడ్డు రాసుకుని. నీకేంటి నొప్పి అడుగుతున్నాను నేను.
మరి
సరే, ఇంకేం తగలనిది కానీ ఓవరాల్గా సారాంశం ఇది ఆడియోలో. సరే, ఈ ఆడియో రిలీజ్ అయిన తర్వాత దీని నుండి ఈ తొండమొహం గాడిని ఎలా కాపాడాలని చెప్పి అక్కడున్న ఆ పిల్లి క్యాట్ గాడు ఎవడో ఉంటాడు కదా, ఆడెవడో ఒక రియాలిటీ షో లాగా ఒక స్కిట్ ఏర్పాటు చేశాడు. అది కూడా ఒకసారి చూద్దాం.
హాయ్ హలో అందరికీ, నేనెవరో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, క్యాట్ బాబు అనమాట.
వీళ్ళు ఎవరూ కూడా మొహాలు చూపించుకునేంత ధైర్యం లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పే నిజాయితీ లేదు.
కొంతమంది మతోన్మాదులు చేసిన కొన్ని ఉన్మాద పనులకి సమాధానంగా
మతోన్మాదులు చేసిన ఉన్మాద పనులు అంటే ఏంటి? ఇప్పుడు ఆడు రంకులు పెట్టుకోమని మేము చెప్పామా? ఇప్పుడు మేము కనీసం హనీ ట్రాప్ మేము చేయలేదు కదా, ఆడే దురద బుట్టి, ఆ భాషలో దురద బుట్టి రంకు పెట్టుకొని రంకు మాటలు మాట్లాడాడు, అవి బయటకు వచ్చినాయి. మతోన్మాదులు చేశారేంట్రా?
సమాధానం నేను ఇస్తే బాగోదు కదా. రండి, మొత్తం ఇక్కడ ఎవరున్నారు చూపించండి ఒకసారి.
ఎవరున్నారా?
మొత్తం వీళ్ళందరూ కూడా ఓబీసీసీ స్త్రీలు అనమాట. ఓబీసీ సంఘంలోని స్త్రీల సభ్యులు వీళ్ళందరూ కూడా.
మంచిది.
ఒక మొత్తం మాది లల్లి ఆంటీ, లల్లి అన్న కదా,
ఆడు చూడండి పెద్ద మనిషి అయినట్టుగా ఎట్ట కూర్చున్నాడు మధ్యలో.
ఆడేం చేశాడంటే అక్కడ ఏదీ లేనిది ఏదో కోపంలో ఒక మాట మాట్లాడుకున్నట్లు తీసుకొచ్చాట, ఇక్కడ పెట్టారట. మీకు నిజ నిజాలు తెలియడం కోసం నేను ఈ సమావేశ
ఒరే ఆడియోలో ఏమీ లేకుండానే ఇప్పుడు లలిత గారి ఛానల్లో టెలికాస్ట్ అయింది. అయితే మీరు ఎందుకు ఇప్పుడు ఇంత పెద్ద మీటింగ్ పెట్టి ఇప్పుడు దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు దాంట్లో అనుకోవచ్చు కదా.
సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆడియో కాల్ని ఎస్తేరు అనే ఒక ఆమె చర్చి సభ్యురాలు ఇచ్చారు అని అన్నారు. ఇక్కడ ఉన్న వేళలోనే ఆవిడ ఇక్కడ ఉంది, చూపిస్తాను రండి. మీ పేరు?
నా పేరు ఎస్తేరండి.
ఆ ఆడియో కాల్లో మాట్లాడింది మీరేనా?
నేనే మాట్లాడానండి.
ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది? మీ ఒక నిమిషం, ఈయన పక్కన ఉన్నారు, ఇక్కడ ఎక్కడ కూడా బయట వాళ్ళు ఎవరు లేరు, సంఘ సభ్యులు ఉన్నారు.
ఎందుకంటే
అసలు అక్కడ ఏం జరిగింది ఏంటనేది మీరు చెప్పాలి. ఇది ఎప్పటి ఆడియో కాల్?
రెండు వేల ఇరవైలోదండి.
రెండు వేల ఇరవైలో అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు?
అప్పుడే అప్పుడే మాట్లాడానండి, నాకు తెలుసండి.
ఓకే,
అప్పుడు
అంటే ఎప్పుడో పాతదే అని చెప్పి దాన్ని ఎఫెక్ట్ తగ్గించే డ్రామా అనమాట ఇది. రెండు వేల ఇరవై అంట.
గతంలోని మేమందరం ముందు అంటే దేవుళ్ళలోకి రాకముందు అన్యులుగా ఉన్నప్పుడే మేమందరం ఒక పరిచయంగా ఉన్నవాళ్ళం.
ఇప్పుడు చూడండి ఈవిడ ఏం చెప్తుందంటే యేసు మతంలోకి రాకముందే మేము వేసుకున్నాం అని చెప్తుంది.
అన్యులుగా ఉన్నప్పటి నుంచి అన్ని తర్వాత క్రైస్తవంలోకి వచ్చిన తర్వాత సేవలోకి వచ్చారు.
అన్యులుగా ఉన్నప్పుడే పరిచయం అండి. మా మా తర్వాత క్రైస్తవులోకి వచ్చామండి, సేవలోకి వచ్చాం,
ఓకే, అయితే ఈయనకి మీకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది,
ఈయనకి మీకు అప్పటి నుంచో పరిచయం అంటే అదనమాట.
పరిచయం ఉందండి.
ఎలాగా,
అన్యులుగా ఉన్నప్పుడు మాకు పరిచయం ఉందండి.
ఎవరి ద్వారా అని అడుగుతున్నా.
కుటుంబంతో ఒక దగ్గరే ఉండేవారు, ఒక దగ్గరే ఉండేవారు, ఇరుగు పొరుగుగా ఉండేవారు, పరిచయంగా ఉండేవారు.
ఒక దగ్గర ఉండేవారు, ఒక వీధిలోనే ఉండేవారు. ఓకే, ఎక్కువగా మీకు ఒక తమ్ముడు ఉన్నారు కదా
సమయలు
ఇంతకుముందు ఏమవుతాడు కనిపెట్టమన్నాం కదా అది.
గారు, ఇప్పుడు లేరు.
సమయలు మా సమయలును మహేష్ గారు ఫస్ట్ ఎవరు పాస్టర్ గారి పేరు మహేష్.
అసలు ఆ కాల్లో మాట్లాడింది ఈ అమ్మాయి అనడానికి ప్రూఫ్ ఏంటి?
ఇది కూడా డ్రామా అయి ఉండొచ్చు కదా, ఎన్ని చేసిన ఈ డ్రామా చేయరా? సరే, ఈవిడ చెప్తున్న విషయాలను బట్టే మనం మ్యాటర్ని అంతా కూడా అనలైజ్ చేసుకుందాం.
రెండు వేల ఇరవైలోని ఒక ఆమె ఇప్పుడు చర్చికి వచ్చింది.
ఎప్పుడు రెండు వేల ఇరవైలోని చర్చికి వచ్చేది అంటే అది కరోనా టైం కదా, చర్చి ఉండదు కదా.
రెండు వేల ఇరవైలో కరోనా టైంలోని పేదవాళ్ళకి భోజనాలు అన్నీ అప్పుడు మేము స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేస్తే పేదల విందు కార్యక్రమం చేస్తున్నాం.
ఓకే, పేదల విందని
వచ్చినప్పుడు నాతోటి ఎక్కువగా నేను ఎవరితో కొంచెం ప్రేమగా మాట్లాడేదాన్ని కదా, నాతో ఎక్కువ మాట్లాడి నాతో ఉండేది. నాతో ఉన్నప్పుడు ఆమె కొన్నాళ్ళు ఉన్న తర్వాత నాతోటి ఏంటంటే ఇప్పుడు పాస్టర్ గారి మీద కొన్ని కొన్ని నాకు చెప్పింది.
నీతో ఉండేదా?
కొన్ని కొన్ని అంటే మీరు ఫోన్లో మాట్లాడినవా?
అంటే ఇప్పుడు ఫోన్లో మాట్లాడు అంటే
సూది కోసం సోది పోతే పాత రంగులన్నీ బయట పెట్టే ఎలాగ ఉంది ఈవిడ అసలు. ఈవిడ ఒక రంగు కాదు, పాత ఇవన్నీ చెప్తుంది ఈవిడ ఇప్పుడు.
కొన్ని కొన్ని అంటే ఏంటి అంటే అక్రమ సంబంధాలు ఉన్నాయని ఆరోపణలా, లేదంటే ఆయన ఏం డబ్బులు తినేస్తున్నాడనా, లేకపోతే ఇంకేదైనా
అక్రమ సంబంధం కాకు వేరే వాళ్ళతో ఉన్నదనేసి అని ఆవిడ నాకు కొన్ని చెప్పింది.
వేరే వాళ్ళతో ఉన్నారని?
అబ్బా బా చూసారా అసలు ఆడికి ఎన్ని ఉన్నాయి చూసారా? రెండు వేల ఇరవైకి అప్పటికే బోల్డు ఉన్నాయంట. ఒక అమ్మాయి వచ్చి ఈవిడ చెప్పిందంట. అమ్మాయి అమ్మాయి వృత్తోండమోహంగా
చెప్తే అంటే మొక్క పరిచయం మొదటి పరిచయం ఉన్నవాళ్ళు దాని మీద అతన్ని ఏంటంటే నేను అడిగాను. అయితే నేను అన్నాను ఇప్పుడు ఈవిడ చెప్పిన మాట మీద నాకు కోపం వచ్చి ఏంటి ఇప్పుడు పాస్టర్ గారి మీద అంటే
ఎవరి మీద కోపం? పాస్టర్ గారు నమ్మారు ఆవిడ మాటలు.
నమ్మాను.
ఓకే,
నమ్మి ఏంటంటే ఆవిడ ఏదో చెప్పింది నాకు. చెప్తే నేను అన్నాను, అయితే ఆ కోపం మీద పాస్టర్ గారికి అడిగాను. పాస్టర్ గారికి అడిగే దీని మీద ఆవిడ ఏం చేసింది అయితే ఫోన్లోనే మాట్లాడని ఆమె అదట్టి స్పీకర్ ఆన్ చేసి నాకు ఇచ్చింది.
ఆవిడ రికార్డ్ చేసినట్టు మీకు తెలియదా?
రికార్డ్ చేసి నాకు తెలియదు, నాకు టచ్ ఫోన్లు ఎక్కువగా నాకు తెలియదు సరిగా.
ఓకే ఓకే.
అయితే ఆవిడ ఇచ్చింది. అయితే నేను ఏంటంటే అప్పుడు ఆవిడ చెప్పిన దాన్ని మీద నమ్మేసి పాస్టర్ గారిని ప్రశ్నించాను. ప్రశ్నించి అడిగాను.
అంటే అందులో మాట్లాడినట్టుగా మీకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి ఏంటి అని అడిగితే
నేను అందులో మాట్లాడాను కదండి, అవన్నీ ఇవన్నీ అనేసి మాట్లాడేసాను. కోపం మీద పాస్టర్ గారితో మాట్లాడేశాను.
నువ్వు కోపంతో మాట్లాడావు సరే, ఆడు బూతులు ఎందుకు మాట్లాడాడు? నీకు రంగు మొగుడిని అంటే ఒకవేళ ఆ కాల్లో ఉన్నది ఈమె అయితే నీకు నేను రంగు మొగుడినే మీ అమ్మకు మొగుడిని ఏదో అన్నాడు కదా, అవన్నీ ఎందుకు అంటాడు? ఆహా, మేము మరీ అంటే గొర్రెల ముందు చెప్పుకునే మీరు పబ్లిక్లో చెప్పొద్దని చాలాసార్లు చెప్పాను నేను.
మాట్లాడేసిన తర్వాత పాస్టర్ గారు కూడా కొన్ని ఏంటంటే పరిచయం అంటే ఒక దగ్గర కుటుంబంగా ఒక ఇరుగు పొరుగుగా నా సోదరుడు సమయాలు చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న దాని మీద
చిన్నప్పటి నుంచి తెలిసినాడు కాబట్టి
ఏది చిన్నప్పటి నుంచి తెలిస్తే మాత్రం ఒక అమ్మాయిని బట్టి నీ రంగు మొగుడినే నేను అంటాడా ఎవడన్నా? బూతులు మాట్లాడతాడా? నీ ముడ్డి పుచ్చిపోయిందే ఆయన మీద రత్న చూపివే అంటాడా? అది ముడ్డి కూడా అలా ఇంక ఇంకేదో పదం వాడాడు.
చిన్నప్పటి నుంచి పరిచయం ఉంటే ఇట్లా మాట్లాడుకుంటారా?
సరే ఆ మాట మాట మీద అనేసిన తర్వాత అప్పుడు ఆ ఫోను ఆవిడ ఆన్ చేసేసిందని సంగతి నాకు తెలియదు. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత ఫోన్ పోయింది నాకు.
మీరు ఆడియో కాల్ విన్నారా? ఏమైనా కట్ చేసినట్టుగా ఉన్నదా ముందువి వెనకాతలు ఏమైనా?
లేదు, మేము దగ్గర ఒక గంటంపో మాట్లాడాం మాట్లాడాం కానీ గంట గంటంపావు మాట్లాడాం.
ఓకే, గంట పైన మాట్లాడారు. ఓకే,
మాట్లాడిన తర్వాత ఇప్పుడు మేము మాట్లాడిన దానికంటే ఇవేంటంటే చాలా చాలా అందులో కొన్ని మాటలే పెట్టారు.
వీళ్ళు ఏదో కవర్ చేసుకుందాం అని చూస్తున్నారు కానీ ఆడు మొత్తం ఇరికిస్తున్నారు. అసలు గంట సేపు మాట్లాడారంట, ఆ గంటలో ఇంకెన్ని బూతులు ఉన్నాయో.
మాట్లాడుకుని అంటే
అసలు ఏంటి ఏంటి అనేది పక్కన పెట్టేసి తిట్టుకున్నవి అవి మాత్రమే.
తిట్టుకుని మట్టి పెట్టారు.
ఓకే,
కానీ ఆ తర్వాత నేను ఎప్పుడైతే మన్నిస్ అన్నది ఆవిడ కొంతకాలం అయిన తర్వాత సంఘం రావడం మానేసింది. ఆవిడ మానేసింది.
ఆవిడ రావడం మానేసింది. ఓకే,
నా ఫోన్ కూడా ఏంటంటే పోయింది. అప్పుడు ఆవిడ ఆవిడ వెళ్ళిపోవడం వల్ల నా ఫోన్ కూడా ఆగిపోయి పాడైపోయింది.
మొత్తానికి ఈయన ఏదో ఒక విధంగా కొంచెం కవర్ చేసుకుందాం అని చెప్పి మొత్తం అంతా ప్రిపేర్ అయ్యి వచ్చారు పాపం గట్టిగానే. కానీ ఇంకా వాడిని ఇరికిస్తున్నారు.
పాడైపోవడంలో ఏంటంటే నాకు ఇంకా
ఆడు చూడు ఎట కూర్చున్నాడు, చూడు పిన్నమ్మా పా అట కూర్చున్నాడు వాడు.
ఇంక పాత ఫోను పోయింది, ఇంక వదిలేశారు.
పాత ఫోన్ కదా పోయింది, వదిలేసాను
అయితే ఆ ఫోన్లోనే రికార్డ్ అనేది ఉన్నదా?
ఉన్నది అనుకుంటున్నాను, నాకు తెలియదు కదా మరి. అయితే ఆవిడ ఆన్ చేసి ఇచ్చిందని సంగతి నాకు తెలీదు.
ఓకే,
అయితే ఆ ఫోన్ పోయింది, ఆవిడ కూడా కనపడలేదు. ఆ తర్వాత కొంతకాలం అయిన తర్వాత నాకు బాధ కలిగింది, ఏంటి ఇలాగా సంఘానికి నేను సంఘానికి కూడా రాలేకపోయాను, ఎందుకంటే కోపం మీద ఈ మాటలన్నీ ఇప్పుడు పాస్టర్ గారిని అన్నాను అనేసి నాకు బాధ కలిగి ఉండిపోయాను.
సంఘానికి దూరం అయిపోయారు.
ఉండిపోయిన తర్వాత ఆ తర్వాత నా సంఘ సోదరులు అందరి దగ్గరికి వచ్చి సంఘంలోకి వచ్చి పాస్టర్ గారిని దేవుడికి నా సంఘ సోదరులకి పాస్టర్ గారిని నేను క్షమాపణ అడిగాను.
దేనికి క్షమాపణలు అడిగారు మీరు?
క్షమాపణ ఎవడాడుగా, ఆడు కదా బూతులు తిట్టింది, ఆడు కదా క్షమాపణ చెప్పాల్సింది. అసలు ఈవిడ క్షమాపణ అడిగానని చెప్తుందండి. స్క్రిప్ట్ రివర్స్ రాసుకున్నారు వీళ్ళు.
చేసినవన్నీ నిజమని నమ్మారా లేదంటే అవన్నీ అబద్ధం అని మీరు?
ఆరోపణ చేయడం అబద్ధం, తర్వాత అబద్ధం అని తెలిసింది. ఏంటంటే పాస్టర్ గారు ఇప్పుడు చూస్తే పాస్టర్ గారికి అలాంటి ఆలోచనలు లేవు, కానీ ఈవిడ చెప్పడంలో నేను
లేవని నువ్వెట్లా చెప్తావు? ఆడే చెప్తున్నాడు కదా, నేను పెద్ద యాదవని బోకరగాడిని, ఎవరితో పడితే వాళ్ళతో పోతాను పడుకుంటే ఆడే చెప్పాడు చక్కగా.
వచ్చి
పాస్టర్ గారు ఆ రోజు మీకు ఏమైనా క్షమాపణ చెప్పారా?
నేను చెప్పి నేను పాస్టర్ గారు ముందు అన్నారు, ఏమన్నారు
ఓరి నీ ఓవర్ యాక్షన్ ఆపరే అంటే ఆ హనీ ట్రాప్ గడి మీద సింపతి గెయిన్ చేయడానికి పాస్టర్ గారు నీకు పాస్టర్ గారు అంట, ఆడు పాస్టరా? సర్లే ఆ పాస్టర్ కొన్ని విలువ పోద్ది కదా, కానివ్వండి కానివ్వండి ఆడు పాస్టర్ అనండి, విలువ ఉండి చచ్చిందంటే ఎప్పుడో పోయిందిగా.
ఏమన్నారు అమ్మ పోన్లే అయితే నేను కూడా ఏదో గప్పమని నేను కూడా మాట ఇసిరిస్తానమ్మా అని పాస్టర్ గారు క్షమాపణ అడిగారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాకా పాస్టర్ గారు నాకు ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించారు.
నెవలను చూసి నక్క నాట్యం ఆడిందంట.
ఓకే
ఒక మంచి సేవ పరిచర్యలో నడిపిస్తున్నారు,
బాగా నడిపిస్తాడు.
గారు, మీరు ఒక ఒక ఆవిడ వచ్చింది, గలిబిలి చేసింది,
అండర్స్టాండింగ్కి వచ్చారు.
చేసిందండి.
దాని మీద ఆయన మీద ఆరోప
తర్వాత ఇగో మన అట్లా తిట్టుకుంటే కాదు, మనం అట్లా కూర్చొని మనం ఒక వ్యాపారం మనం నడిపించుకుందాం అని చెప్పి వాళ్ళు ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు.
ఆయన కూడా క్షమాపణ చెప్పారు, మీరు క్షమాపణ చెప్పుకున్నారు.
క్షమాపణ చెప్పాను.
ఇదంతా రెండు వేల ఇరవైలో అయింది. ఓకే అమ్మా,
రెండు వేల ఇరవైలో అయిపోయింది.
ఒరే నువ్వు పదే పదే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై అన్నంత మాత్రంలో వాడేమి పొత్తిత్తు అయిపోడు, పొత్తిగింజ అయిపోయాడు, యాదవ తెలివితేటలో నువ్వును.
ఇదంతా జరిగినట్టుగా మీ మీ ముందే ఆవిడ క్షమాపణ చెప్పిందా సంఘంలోని అనేది నాకు చెప్పాలి.
చెప్పింది చెప్పింది.
ఇప్పుడు అసలు వీళ్ళిద్దరు కదా పర్సనల్గా తిట్టుకుంది, హనీ ట్రాప్ గాడు ఆ ఫోన్ కాల్లో ఉన్న అమ్మాయి, వాళ్ళిద్దరు పర్సనల్గా తిట్టుకున్న దానికి సంఘంలో ఎందుకు క్షమాపణ చెప్పింది అసలు అందరి ముందు? చెప్తే గిప్తే వాళ్ళిద్దరు ఒకళ్ళొకళ్ళు చెప్పుకోవాలి, అది ఏం లాజిక్ ఉందంటరా?
అన్ని మాటలు అన్న తర్వాత కూడా మీరు ఎలా కలిసి ఉంటారు? ఆయనతో ఉంటారా? అలాగా అన్ని మాటలు అన్నప్పుడు ఆయన నిజంగా అలాంటి అయితే మీరు అలా ఉంటారా?
నేను అలాగైతే నేను ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది,
పాపం బుజ్జికన్నా.
కానీ అతను అలాంటి కాదు కనుక నేను ఇంకా సంఘంలో ఉన్నాను, ఇంకా ఉంటాను కూడా.
ఇంకా సంఘంలోనే కొనసాగుతున్నారు. ఓకే,
ఒకవేళ ఆ ఆడియో కాల్ విన్న తర్వాత అది వ్యక్తిగతంగా నేను దూషణపూర్వకంగా పని
ఏ ఈడే ఈడే ఏదో మాట్లాడుతున్నాడు, ఈడే మాట్లాడుతున్నాడు.
అది ఏ అయ్యానో లేకపోతే మరొకటి క్రియేట్ చేశారనో అనొచ్చు, కానీ నేను అన్నది ఎందుకంటే నేనే ఆ రోజు అన్నాను కాబట్టి. కానీ అన్ని మాటలు లేకుండా ముందు వెనక కట్ చేసి అలాగంటే ఎలా ఉంటుందన్న మాటలు కూడా తీసేసి
మరి అందులో ముందు వెనక కట్ చేసేది ఎక్కడుందిరా? స్పష్టంగా ఒక కాన్వర్జేషన్ ఉంది. నువ్వు మాట్లాడిన దానికి ఆవిడ సమాధానం చెప్తుంది, ఆవిడ చెప్పిన దాన్ని నువ్వు బూతులు మాట్లాడుతున్నావు. ఇందులో కట్ చేసింది ఎక్కడుంది అసలు?
చాలాసేపు మాట్లాడిన వీడియో అంతటిని కూడా ముక్క ముక్కలుగా కట్ చేసి మరి నేను అన్న మాటలు కూడా దాన్ని దాన్ని ఏమంటారు మ్యానిపులేట్ చేసి మీ మనస్సుల్ని కకావికలం చేసింది చేసింది ఎవరో కాదు మతోన్మాదులు.
బాబా బాబా ఏం కవరేజ్, మ్యానిపులేట్ చేసి మనసుల్ని కక. ఒరే నీకు మనసు అనేది ఉందంట్రే?
చేసిన మతోన్మాదులు మాటల్ని మీరు చాలా హట్ అయ్యారు నేను మాట్లాడానని, ఇలా మాట్లాడకూడదు కదా సేవకులను అన్నారు. ఓకే, వాళ్ళందరి కోసం కాదు కానీ మీరు బాధపడి ఉంటే నా మాటల వల్ల హృదయపూర్వక మీ అందరికీ కూడా నా హృదయపూర్వక క్షమాపణలు చెప్తున్నారు. క్రైస్తవ క్రైస్తవ సమాజానికి నా క్షమాపణలు చెప్తున్నాను. మరి తనకు కూడా ఆ రోజు మరి నేను ఎక్కడో చెప్పానని అనుకుంటారమ్మా, ఆ రోజు నీతో అలా నేను మాట్లాడుంటే నా హృదయపూర్వకంగా క్షమాపణ అడుగుతున్నాను ఒక సేవకునిగా, నన్ను మన్నించండి, నేను అలా మాట్లాడి ఉండకూడదే. కానీ
ఏసు నేర్పించలేదు అన్నావు కదరా, ఎలా మాట్లాడేవురా? మాకు ఏసు నేర్పించలేదు ఆ భాష అన్నావు కదా. మరి కొంచెం పెద్ద పెద్ద పదాలు వాడి కొద్దిగా ఏదన్నా దానికి ఏదో తీసుకొద్దామని చూస్తున్నా, ఫీల్ రావట్లేదురా. ఏబే
మీరు అన్న మాటలకి నేను కొంచెం బాధపడి
ఓవర్ రియాక్ట్.
ఇంకొక అద్భుతమైన మాట కూడా చెప్పాడు, నేను దేవుడి లెక్క చెప్పుకుంటా నీకెందుకే అన్నాడు. అంటే ఈడు రంకేశాలన్నీ కూడా ఇది ఏ దాన్ని దీన్ని లెక్క చెప్తాడనమాట. ఇలా దేవుడేమో హనీ జాన్సన్ గాడు తొమ్మిది మందిని ఆయింట్మెంట్ రాశాను అని లెక్కలు రాసుకుంటాడు ఆయన. వాళ్ళ దేవుడు లెక్కలు చెప్తారంటాడు. ఏదో కష్టపడ్డారు కానీ ఏమీ వర్కౌట్ అయ్యేలా లేదు. సరే, మూలిగా మీద తాటికై పడినట్టుగా ఒక పక్క ఈ ఆడియో లీక్తో దీనికే సతమతమై చేస్తుంటే హనీ ట్రాప్ గాడు, ఇంకో పక్క మన మాజీ బ్రాండ్ అంబాసిడర్ పాస్టర్ విజయ్ కుమార్ తగులుకున్నాడు. అసలు వీడు మామూలుడు కాదు, వీడి సంగతి నేను చెప్తాను వినండి, అదర్ సైడ్ ఇంకొక వెర్షన్ చెప్తాను వినండి అని చెప్పి ఆయన ఇంకొక ఆడియో లీక్ చేశాడు హనీ ట్రాప్ గాడిది. మీరు అందులో హనీ ట్రాప్ గాడి యాక్టింగ్ చూస్తే కింద కామెంట్లు చూసి ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ అని చెప్పి క్రిస్టియన్సే కామెంట్స్ చేశారు. మరి ఆ విజయ్ కుమార్ బయటపెట్టినటువంటి ఆ షాకింగ్ ఆడియో ఏంటి, అందులో ఈ ఓసరవెల్లి హనీ ట్రాప్ గాడి రంగులు ఏ విధంగా బయటపడ్డాయి? ఇంతకుముందు ఒట్టు చెప్పే కదా, పిల్లల మీద ఒట్టేస్తున్నాడు, అమ్మ మీద ఒట్టేస్తున్నాడు, ఈ ఒట్లు కూడా వాడు ఏ విధంగా వాడుకుంటున్నాడు అనే విషయాన్ని మనం నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఇంకా బాగుంటుంది ఇది, విజయ్ కుమార్ కూడా ఇన్వాల్వ్ అవుతాడు ఇందులో. మరి వచ్చే ఎపిసోడ్లో ఈ హనీ ట్రాప్ గాడి ఆడియో లీకుల పర్వం రెండో భాగం చూద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.